ఓకే, ఇప్పుడు జనవరి నెల కరెంట్ బిల్లు కట్టొద్దు, ఆ కరెంట్ బిల్లులను సోనియా గాంధీ ఇంటికి పంపించాలి, లేకపోతే సీఎం రేవంత్ రెడ్డి క్యాంప్ ఆఫీస్కి పంపించాలి, కానీ ప్రజలు ఎవరు కట్టొద్దు అని చెప్పేసి కేటీఆర్ కౌంటర్. ఎట్లా చూస్తారండి?
ఒకటి, కేటీఆర్ గారు మాట్లాడింది వాళ్ళు ఇచ్చిన హామీను ప్రశ్నించడంలో నేను తప్పుపట్టను, ప్రశ్నించాలి.
ఓకే
కానీ కరెంటు బిల్లులు సోనియా గాంధీ ఇంటికి పంపుండ్రి, ముఖ్యమంత్రి ఇంటికి పంపుండ్రి అంటే ఇది కరెక్ట్ కాదు. వాళ్ళు ఒక పాలసీ ప్రకారం దాన్ని ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలనో చేస్తారు. మీరు ఎప్పటి వరకు అమలు చేస్తారని ప్రశ్నించు. ఎప్పటి వరకు అమలు చేస్తారు, ఇది మీరు ఇచ్చిన హామీని ఎప్పటి వరకు అమలు చేస్తారని ప్రశ్నించవచ్చు. రెండు వందల యూనిట్లు ఫ్రీ ఇస్తున్నారు వాళ్ళు, వాస్తవం పెట్టిరు, మేనిఫెస్టోలో పెట్టిరు. దాన్ని ఏ ప్రాతిపదికన ఇస్తారు, ఎట్లా ఇస్తారు, ఏంటి అనేది వాళ్ళు ఒక ప్రాతిపదిక పాలసీ తయారు చేసుకోవాలి. ఇప్పుడు అందరికీ రెండు వందల యూనిట్లు ఫ్రీ అయితే ఇయ్యరు కదా, పేదవాడికే కదా ఇవ్వాల్సింది. ఏదైనా పేదవాడికే ఫలాలు అందాలి, ఏదైనా వాళ్ళకు అంటే సబ్సిడీలు అందాలి. ఉన్నోళ్ళకు సబ్సిడీలు ఇస్తావా, లేనోనికి సబ్సిడీ ఇవ్వాలి కదా. సో దాన్ని ఏ ప్రాతిపదికన చేస్తున్నారో మనం చూడాలి కదా. వాళ్ళు వంద రోజులు టైం కావాలన్నారు, కనీసం వంద రోజులు లేదు మేము పాలసీలు ఈ విధానం ఇవన్నీ తయారు చేసుకోవాలంటే మాకు కనీసం వంద రోజులు పడుతుందని చెప్పారు కదా. కా వంద రోజులు ఆగాలేరా?
ఓకే ఇప్పుడు రైతు బంధు ఇవ్వలేదు, ఆ రైతు బంధు అమౌంట్ మొత్తం కూడా రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో పెట్టారని కొంతమంది, లేదు కాదు మంత్రుల ఖాతాలో వెళ్ళిపోయినాయని కొంతమంది చెప్తున్న పరిస్థితి. ఎట్లా చూస్తారండి?
అది ఏ రూప మరి ఏ రూపంలో పోయినాయో, మంత్రుల ఖాతాలోకి ఎట్లా పోయినాయో, రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర ఏ రూపంలో పోయినాయో వాళ్ళ దగ్గర ఆధారం ఉంటే బయట పెట్టొచ్చు కదా. ఎట్లా ఉట్టినే గాలికి మాట్లాడితే ఎట్లుంటుంది? ఏ రూపంలో పోయినాయో పెట్టాలి కదా. ట్రెజరీ అమౌంట్ ఊగినే భారత్ జోడో పోతాయా? అసలు అర్థం పర్థం లేని మాటలు.
ఓకే,
గత ప్రభుత్వాలన్నీ గిట్లనే పోయి మీ చేసే కార్యక్రమాలన్నింటికీ డబ్బులు పోయినాయా? ఇది ఇప్పుడు గిట్లాంటివి చేయడం వల్ల ప్రజల పలచన అయిపోతారు. రాహుల్ గాంధీ చేస్తున్న యాత్ర ఏంది, మీరు దీనికి దానికి లింకు పెట్టడం ఏంది, మంత్రుల ఖాతాలోకి ఎట్లా పోతాయి?
అంటే తెలంగాణ నుంచి ఒక బస్సు పోయింది కాబట్టి
బస్సు పోతుంది, ఎందుకు పెట్టుకుంటారు? వాళ్ళ పార్టీ వాళ్ళు పెట్టుకుంటారు. తెలంగాణ నుంచి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ లేదా? తెలంగాణ నుంచి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ లేదా? ఎస్, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సమకూరుస్తుంది, బస్సు సమకూరుస్తుంది, అన్నీ సమకూరుస్తుంది, తప్పేముంది? పార్టీగా ఏదో రాష్ట్రం నుంచి అయితే బస్సు అయితే ఉండాలి కదా, ఏ రాష్ట్రం నుంచి ఉండాలి? ఏదో ఒక ప్రాంతం, ఏదో ఒక రాష్ట్రం నుంచి అయితే ఏదో బస్సు అరేంజ్ చేయడు, ఇంకో రాష్ట్రం ఇంకోటి అరేంజ్ చేస్తుంది. పార్టీ అన్నప్పుడు, పార్టీ కార్యక్రమం అన్నప్పుడు అన్ని అవసరాలు ఉంటాయి. ఒకటి టెంట్లు వేయాల్సి ఉంటుంది, ఒకటి ఫ్లెక్సీలు కట్టాల్సి ఉంటుంది, ఒకటి బస్సు ఇవ్వాల్సి ఉంటుంది, రకరకాలు ఉంటుంది, ఒకటి భోజనం పెట్టాల్సి ఉంటుంది. ఇవన్నీ పార్టీ కార్యక్రమంలో భాగమే కదా. ఇవన్నీ చేయకుండా ఏ పార్టీ, ఏ రాజకీయ పార్టీ చేస్తుంది? ఒక్కో రాష్ట్రం ఒక్కొక్కరు ఒక్కొక్కరు సమకూరుస్తారు.
అన్నీ ఒకరే అయ్యారు కదా. పార్టీ అన్నప్పుడు మొత్తం అందరూ స సమిష్టిగా పనిచేసుకుంటారు కదా. తెలంగాణ నుంచి బస్సు పోతే ఏమైంది, మంచిది కదా. ఇంకా భారత్ జోడు భారత్ న్యాయ యాత్రకు బా తెలంగాణ నుంచి బస్సు రాహుల్ గాంధీ వాడుతున్నాడంటే తెలంగాణకే మంచిది కదా, వాళ్ళ పార్టీకి మంచిది కదా. ఓకే, మీకు కాకపోవచ్చు.
ఓకే. ఇంకోటి, తెలంగాణ కాంగ్రెస్లో ఏక్నాథ్ షిండే, రేవంత్ బీజేపీ తన రక్తంలోనే ఉందని చెప్పేసి కేటీఆర్ చెప్తున్నారు. ఆల్రెడీ రేవంత్ రెడ్డి మోడీకి టచ్లో వెళ్ళిపోయిన పరిస్థితి. కా కర్ణాటక ఎన్నికల తర్వాత ఇక్కడ విచ్ఛిన్నం అవ్వడం గ్యారంటీ అని చెప్పేసి కేటీఆర్ చెప్తున్నారు. అదేవిధంగా కర్ణాటకలో కూడా పార్లమెంట్ ఎన్నికల తర్వాత అక్కడ కూడా ప్రభుత్వం కూలిపోతుందని చెప్పేసి కేటీఆర్ జోస్యం చెప్పినారు. ఎట్లా చూస్తారండి?
ఇప్పుడు వీళ్ళకి ఏమవుతున్నదంటే ఒకటే ఒకటి, ప్రభుత్వం కోల్పోయిన తర్వాత వీళ్ళు కడుపుబ్బరమా ఏమంటారు కదా, కడుపుబ్బరంలాగా మాట్లాడుతున్నారు. ఇక్కడ ఏక్నాథ్ షిండే రేవంత్ రెడ్డి అని, అక్కడ కర్ణాటకలో కూడా పోతుందని, ఇట్లాంటివి శాపనార్థాలు. పిల్లి శాపనార్థాలకు ఉట్టి తెగుపడదు, అది గుర్తుపెట్టుకోవాలి.
ఓకే
ఇవి శాపనార్థాల్లా కనపడుతున్నాయి తప్ప అవి కూలిపోతే బాగుండు, ఆడపోతే బాగుండు, ఈడ కూలిపోతే బాగుండు అని ఇట్లాంటివి వాళ్ళు ఒక థింకింగ్ ఊహాల్లో తిరుగుతున్నారు. గుర్తుపెట్టుకోండి, తెలంగాణలో అయినా ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభుత్వాలు ఎట్లుంటాయంటే వాళ్ళ ప్రభుత్వాలు వాళ్ళు కూలగొట్టుకోరు. ప్రభుత్వం తెచ్చుకునేంతసేపు పంచాయతీలు ఉంటాయి. ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ ప్రభుత్వాలు ఎక్కడ కూలగొట్టుకున్న దాఖలాలు ఉండవు. తెలంగాణ ఉద్యమ సమయంలోనే తన ప్రభుత్వాన్ని నిలబెట్టుకున్నారు ఐదేళ్ళు. వాళ్ళు ఏదున్నా వాళ్ళ సమస్యలు వాళ్ళు ఇంటర్నల్గా మాట్లాడుకుంటారు, ఇంటర్నల్గా ఫైట్ చేసుకుంటారు తప్ప ప్రభుత్వాలను కూలగొట్టుకునే కల్చరు ఈ తెలుగు రాష్ట్రాల్లో లేదు. అదొకటి. ప్రభుత్వాలు కూలిపోతే ఏక్నాథ్ షిండే అంటే ఆయన ఇప్పుడు ఏక్నాథ్ షిండే అంటే ఏంది? ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు, ఆయన అయితే బీజేపీకి వచ్చింది. ఆల్రెడీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యా బాబు, ఇంకేముండదు ఆయనకి ఏమవసరం ఇట్లాంటివి చేయడానికి? ఆయన ముఖ్యమంత్రి కదా, ఆయన ప్రభుత్వాన్ని ఐదేళ్ళు నడపాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, పాలన పేరు తెచ్చుకోవాలనేది ఆయన ప్రయత్నంలో ఉంటాడు. మీరు అనవసరమైన దానికి వృద్ధి ఏదో ప్రజల్లో భ్రమింపజేసి వాళ్ళ పార్టీలో చిచ్చు పెట్టాలంటే వాళ్ళంత ఈజీగా ఏం లేరు. మీ మాటలు విని ప్రజలు విసుగు చెందుతారు.
ఓకే. ఇప్పుడు తెలంగాణలో లోక్సభ ఎన్నికల్లో ఇటు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది మీ అంచనా?
ఒకటి, లోక్సభ ఎన్నికలు రేపు తెలంగాణలో దేశంలో కానీ ఒకటి బీజేపీ అంటే ఎన్డీఏ వర్సెస్ ఇండియా టీం ఎన్నికలు జరుగుతున్నాయి. ఇదే పర్సెప్షన్ ఎన్నికలు జరుగుతాయి.
ఓకే.
సో ఈ పర్సెప్షన్లో తెలంగాణలో బీఆర్ఎస్ ఎటువైపు ఉంటుంది అనేది ఇంపార్టెంట్. బీఆర్ఎస్ ఇండివిజువల్గానే ఈ టీంలో ఆ టీంలో ఎక్కడ లేకుండా పోతే వాళ్ళు ఖచ్చితంగా థర్డ్ ప్లేస్లో బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. ఒకవేళ వాళ్ళు ఎన్డీఏలో ఇట్లా ఉంటే కలిసి పోటీ చేస్తే డిఫరెంట్ ఓట్ షేర్ ఉంటుంది.
కలిసి పోటీ చేయకుంటే ఇండివిజువల్గా పోతే మాత్రం వాళ్ళు థర్డ్ ప్లేస్లో ఉంటారు, బీజేపీ సెకండ్ ప్లేస్లో ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది ఓట్ షేర్లో. సీట్ల విషయంలో వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీకి పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు వచ్చే అవకాశం తెలంగాణలో ఉన్నది. పన్నెండుకు తగ్గవు, పద్నాలుగు పెరగవు అని నా అంచనా.
ఇప్పుడు కవితకి లిక్కర్ స్కామ్లో నోటీసులు అందజేశారు, మళ్ళీ ఆ ప్రస్థానం రాని పరిస్థితి ఎట్లా చూస్తారండి? ఇప్పుడు కవితను బీజేపీని అరెస్ట్ చేయకపోతే వాళ్ళకు సీట్లు తగ్గే అవకాశం ఉందా, పెరిగే అవకాశం ఉందా?
అసలు కవిత గారి అరెస్ట్ అనేది ఇది చర్చ అనవసరం వీరి స్టేట్లో.
ఓకే
ఆమె అరెస్టుకు బీజేపీ ఓట్లకు ఓటు షేర్కు ఏం సంబంధం లేదు. అది జరిగేది ఉంటే అసెంబ్లీ ఎన్నికల ముందే జరిగేది ఉండే, అప్పుడు కూడా నేను జరగదనే చెప్పిన. కవితను అరెస్ట్ చేయరు అని చెప్పిన, కవిత గారిని అరెస్ట్ చేయరు అని చెప్పిన. ఇప్పుడు కూడా చేయరు, ఇప్పుడు కూడా ఏమీ ఉండదు, ఉట్టి చర్చే, దానివల్ల ఏ ప్రయోజనం ఉండదు.
ఓకే.
ఏముంది ఆ లిక్కర్ కేసు, ఆ ఢిల్లీకి సంబంధించింది ఏముంటుంది ఇక్కడ ఇష్యూ ఏముంటుంది అట్లా పెద్దగా? లిక్కర్ కేసు అనేది అది పెద్ద కేసు.